హాయ్ అండి, ఈరోజు hemming ఎలా చేయాలో చూపిస్తాను. నిడిల్ తీసుకొని సింగిల్ థ్రెడ్ని ఇలా నిడిల్లోకి ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న థ్రెడ్ ఇలా ఉంటుంది. ఒకటి లాంగ్ ఉండాలి, ఇంకొకటి ఇలా షార్ట్ ఉండాలి. ఈ లాంగ్ ఉన్న వైపుకి ఎడ్జ్న ఒక ముడేసుకోవాలండి. వేస్ట్ క్లాత్ మీద hemming నేర్చుకుందాం. ఫస్ట్ ఇలా తీసుకొని క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. నిడిల్ని ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఒక ముడేసుకోవాలండి, లేదంటే hemming ఉండదు. అందుకని ఫస్ట్ ఇలా ఒక ముడేసుకోవాలి. ఇక్కడ నుంచి hemming స్టార్ట్ చేద్దాం. Hemming ఒకసారి పర్ఫెక్ట్గా రాదండి, అది ప్రాక్టీస్ మీదే వస్తుంది. ఎవ్రీడే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది పర్ఫెక్ట్ అవుతుంది. ఇలా ఈ క్లాత్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం ఎడ్జ్ వరకు నీట్గా hemming చేసుకోవాలి. ఈ hemming ఇప్పుడు సింగిల్ థ్రెడ్ మీద కాకుండా డబుల్ థ్రెడ్ వేసి చేస్తున్నారంట. నేనైతే సింగిల్ థ్రెడ్ మీదే చేస్తానండి అప్పుడు. మీకు నచ్చితే మీరు డబుల్ థ్రెడ్ మీద hemming చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో hemming, ఇలా ఉండాలి నీట్గా. ఇప్పుడు తాళ్ళు ఎలా వేయాలో చూద్దాం. దానికి డబుల్ థ్రెడ్ తీసుకొని నిడిల్లోకి ఇలా ఎంటర్ చేసుకోవాలి. తాళ్ళకి కంపల్సరీ డబుల్ థ్రెడ్ తీసుకోవాలండి, సింగిల్ థ్రెడ్ యూస్ చేయకూడదు. వన్ సైడ్ ఇలా మొత్తం ఇలా ముడేసుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని థ్రెడ్స్ ఎలా వేయాలో చూద్దాం. నిడిల్ని కింద నుంచి ఇలా ఎంటర్ చేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ నుంచి కిందకి ఒకసారి ఎంటర్ చేయాలి. ఇలా త్రీ ఫోర్ టైమ్స్ వేయాలండి, అది మీ చాయిస్. నేనైతే త్రీ టైమ్స్ వేస్తాను ఇలా. ఇది కంప్లీట్ అయిన తర్వాత నిడిల్ని ఇలా రివర్స్లో థ్రెడ్ కింద నుంచి తీసుకొని వెళ్ళాలి. ఇలా తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా ముడి పడిపోతుంది. ఇలా ఆ థ్రెడ్ మొత్తం వేయాలండి. అదిగో నేను చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. అలా వేయాలి. అలా ఎడ్జ్ దాకా మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. అదిగో చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇలా ఒక ముడేసేసి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. కింద గ్యాప్ అలా ఉండాలి. ఇప్పుడు నీడిల్ని కింద తీసుకెళ్ళి ఇక్కడ ఒక ముడి వేయాలి. ఇప్పుడు హుక్స్ ఎలా కుట్టాలో చూద్దాం. దానికోసం క్లాత్ మీద హుక్స్ని ఎలా పెట్టుకోవాలి. మీరు స్టార్టింగ్ బిగినర్స్ అయితే ఇక్కడ కొంచెం గమ్ పెట్టేసి స్టిక్ చేసేసుకొని హుక్స్ అప్పుడు వేసుకుంటే కదలకుండా ఉంటుందండి. నేనైతే కొత్తలో అలాగే నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ హుక్స్కి కింద రింగ్ మొత్తం థ్రెడ్తో ఇలా నీట్గా ఫిల్ చేయాలి. ఆ కింద రింగ్ మొత్తం కనిపించకుండా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా అలాగే మొత్తం ఫిల్ చేసుకోవాలి, రింగ్ కనిపించకుండా. ఫస్ట్ సైడ్ రింగ్ ఎలా అయితే ఫిల్ చేసామో సెకండ్ సైడ్ది కూడా అలాగే ఫిల్ చేయాలి. ఇప్పుడు హుక్స్కి పై వైపున హుక్ స్టిఫ్గా ఉండడానికి ఇక్కడ కూడా ఇలా కుట్టాలండి. హుక్ కింద నుంచి తీసుకెళ్ళి అది నీడిల్ మధ్యలో నుంచి తీసుకెళ్తే మనకు అక్కడ ఒక ముడి పడిపోతుంది. ఇలా ముడి పడిపోతుంది నీట్గా. ఇక స్టిఫ్గా ఉంటుంది కదలకుండా. ఇలా రెండు మూడు వేసుకోవాలి స్టిఫ్గా ఉండడానికి. ఇలా వేయాలన్నమాట గట్టిగా టైట్గా. అంతే, చూసారా హుక్ కూడా రెడీ అయిపోయింది. తాళ్ళ పట్టి హుక్ hemming hemming కూడా చిన్నగా నీట్గా ఇలా ఉంది, బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.